ఒంటిమిట్ట పుట్టుక. ఒకప్పుడు కడప మండలంలో ఇద్దరు దోపిడీ దొంగలు చాలా పేరు పొందారు. వాళ్లే వంటడు, మిట్టడును. వాళ్ళు దారులు కాసి బాటసారులను కొట్టి బోలెడంత ధనం గడించారు. ఇలా గడించిన ధనమంతా ఒక కొండ మీద పాతి పెడుతూ ఉండేవాళ్లు. ఆ కొండ మీద ఒకే ఒక బ్రహ్మాండమైన పలక వంటి పెద్ద రాయి ఉండేది. వంటడు, మిట్టడు అక్కడ ఆస్తరణ ఏర్పరుచుకుని వాళ్ల సంపాదన అంతా ఆ సమీపంలో దాచిపెడుతూ వచ్చారు. ఇలా వాళ్ళు దాచపెట్టిన సంపాదన లెక్క పెట్టవలసి వస్తే లక్షలలో విలువ చేస్తుందని తేలింది. ఒక రోజున మామూలు ప్రకారం ఒక బాటసారి ఆ దారినే ఇలానే పోవటం తటస్థించింది. అలవాటు చొప్పున వంటడు మిట్టడు వానికి ఎదురుగా పోయి దుడ్డుకర్రలు పైకి ఎత్తి, ఏమిటయ్యా అలా చూస్తావు, లొడ్డు లొసుగు బయటపెట్టు అని గద్దించారు. అమాయకపు చూపులతో నిశ్చింతగా నిలబడి ఉన్న ఆ బాటసారి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. చెక్కు చెదరలేదు. కొంచెంసేపు వాళ్లను ప్రశ్నింపనారంభించాడు. అబ్బాయిలు, మీరు కష్టపడి ఈ విధంగా ధనం సంపాదించటం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ధనం లేనివాడు ఎందుకు పనికిరాడని మన పెద్దలే చెప్పారు. కనుక మానవ జన్మ ఎత్తినందుకు సంపాదించి తీరవలసిందే. కానీ నాది ఒక్కటే చిన్న సంశయం. ఈ ధనమంతా పట్టుకుపోయి మీరు ఎవరిని సంతోషపెడుతున్నారో నాకు తెలీదు. దీనినంతటినీ పంచుకొని అనుభవించి ఆనందించే ఆ పెద్దలు మీరు చేస్తున్న ఈ పాపం కూడా పంచుకుంటారా? ఆ సంగతి తెలుసుకుని మీరెన్ని తలలు పగలకొట్టినా మహాభాగ్యే అన్నాడు. వంటడు మిట్టడు ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఆ బాటసారి వాల్మీకి మహర్షి జన్మకథను వాళ్లకు విప్పి చెప్పి తత్వం బోధించేసరికి వాళ్ళిద్దరూ చాపకట్టుగా ఆయన పాదాలకు సాష్టాంగపడ్డారు. వాళ్లకు తెలియకుండానే వాళ్ల చేతులలో దుడ్డుకర్రలు జారి కింద పడ్డాయి. ఆ బాటసారి వాళ్లను లేవతీసి ఊరడించాడు. అప్పుడు వాళ్ళు, మహానుభావ, మేము పరమ దుర్మార్గులం. ఇప్పటికీ అమాయకులైన బాటసారులను ఎందరనూ ఎన్ని విధాలుగా హింస పెట్టామో మాకే గుర్తులేదు. ఎందుకో తెలియకుండానే లక్షల కొద్దీ ఆస్తి సంపాదించాం. అదుగో మహాత్మా, ఆ కొండమీది పలక దగ్గర దాచిపెట్టాము. నిన్ను మేమేమీ అనలేము. నిన్నే కాదు, ఇంకా ఎవ్వళ్లనూ ఏమీ అనము. ఈ ధనమంతా నీదే. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. మేము నీ దాసులం. నువ్వేమి చెబితే అలానే చేస్తాం. తరుణోపాయం చూపించు అంటూ చేతులు కట్టుకు నిలబడ్డారు. అప్పుడా బాటసారి వాళ్ళు సంపాదించిన ధనమంతా వశపరచుకున్నాడు. ఆ కొండ మీదనే ఒక గొప్ప దేవాలయం నిర్మించాడు. దివ్యమైన కోనేరు తవ్వించాడు. ఆలయంలో శ్రీ కోదండరామస్వామిని ప్రతిష్ఠించాడు. ఆ దొంగల పేరు శాశ్వతంగా నిలిచిపోయేటట్టుగా ఆ గ్రామానికి ఒంటిమిట్ట అని పేరు పెట్టాడు. దొంగల పేరిట వెలిసిన ఆ గ్రామం ఈనాడు కడప జిల్లాలో ఒక దివ్యక్షేత్రమై రామభక్తులకు నిలయమై ఉన్నది. ఈ ఒంటిమిట్టలోనే బమ్మెరపోతన మహాత్యుడు శ్రీమదాంధ్ర భాగవతం రచించినట్టు చెప్పుకుంటారు.
నవమి పూట. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో కాపు దంపతులకు లక్ష్మమ్మ అనే కూతురు. ఆ కాపు దంపతులు భూమంతా అరుగు ఆకాశమంతా పందిరి వేసి అతి వైభవంగా కుమార్తెకు పెళ్లి చేశారు. ఆ అల్లుడు చాలా అందమైనవాడు. ఎంత అందముంటేనేం ఉత్తి తిక్క శంకరయ్య. అతడి పేరు ఏదైతే మనకేం, కథ నడవటం కోసం శంకరయ్య అనే పిలుద్దాం. పెళ్లి అయిన కొద్ది రోజులకే శంకరయ్య వచ్చి పెళ్ళాన్ని తీసుకువెళతానని పట్టుపట్టాడు. తొందరపడితే ఎలాగోయ్, కొన్నాళ్లు పోనియ్యి, అమ్మాయికి సారే చీర పెట్టి పంపిస్తాం. ఈలోగా నువ్వు పండక్కి పబ్బానికి వచ్చిపోతూనే ఉంటావు కదా అన్నారు అత్తమామలు. అందుకు అల్లుడు ససేమీరా, 6 మూడైనా సరే ఇవాళ్లే తీసుకుపోవాలి, తప్పదు అని భీష్మించాడు. చేసేది లేక అత్తమామలు వారి పురోహితుణ్ణి రప్పించి ఆ వేళ ప్రయాణానికి మంచి రోజు అవునో కాదో చూడమన్నారు. అందుకు పురోహితుడు, అబ్బెబ్బే, ఇవాళ నవమి, నవమి నాడు ప్రయాణం ఎంతమాత్రమూ తగదు, దశమి మంచిది, రేపటి రోజున పంపండి అన్నాడు. అలా చెయ్యి నాయనా అన్నారు అత్తమామలు. అందుకు శంకరయ్య కోపగించి, ఎవడి పెళ్ళాన్ని వాడు తీసుకుపోవటానికి నవమేమిటి దశమేమిటి, ఏమైనా సరే నేను ఇవాళ్లే తీసుకువెళతాను, ఒక క్షణం కూడా ఆలస్యం చేయటానికి వీల్లేదు అన్నాడు. ఇక ఆలస్యం చేసినట్టయితే అతగాడికి కోపం రెచ్చిపోతుందేమో అన్న భయం కొద్దీ వాళ్ళు గబగబా పాకపు చలిమిడి అవి సిద్ధం చేసి కొత్త చీర రవికా పెట్టి లక్ష్మమ్మని భర్త వెంట అయితే అయిందని నవమి నాడే పంపేశారు. వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవత చొప్పున అధిపతిగా ఉంటారు. ఆదివారానికి సూర్యుడు, సోమవారానికి చంద్రుడు, ఈ విధంగా 7 రోజులకి 7 దేవతలున్నారు. ఇలాగే పాడ్యమి మొదలైన 16 తిథులకు కూడా అధిపతులైన దేవతలున్నారు. ఈ తిథి దేవతలని పురుషులు అంటారు. నవమి తిథికి అధికారి అయిన దేవత పేరు నవమి పురుషుడు. నవమి నాడు ఎక్కడి వాళ్ళక్కడ ఉండిపోయి విశ్రాంతి తీసుకోవాలి కానీ ప్రయాణాలు చేయకూడదు అని నవమి పురుషుడు శాసించాడు. అందుకనే మన వాళ్ళెవరూ సామాన్యంగా నవమి నాడు ప్రయాణం చేయరు. చేస్తే నవమి పురుషుడి ఆగ్రహానికి గురి అవుతామని భయమే ఇందుకు కారణమని మనం అనుకోవాలి. ఎంత చెప్పినా వినక లక్ష్మమ్మని వెంట పెట్టుకుని నవమి నాడు ప్రయాణం సాగించిన శంకరయ్య పైన నవమి పురుషుడికి కోపం వచ్చింది. అతడికి బుద్ధి చెప్పాలని నవమి పురుషుడు నిశ్చయించాడు. శంకరయ్య భార్య ఒక పట్టణ సమీపంగా పోతూ ఉంటే మధ్యదారిలో వాళ్లకు ఆకలి వేసింది. లక్ష్మమ్మ తెచ్చిన పాకపు చలిబిడిలో కొంచెం మొగుడికిచ్చి తను కొంచెం తింది. ఆమెకు దాహం వేసింది. మరచెంబు మగడకిచ్చి దాని నిండా మంచినీళ్లు పట్టుకురమ్మని ఊళ్ళోకి పంపింది. చెంబు తీసుకెళ్లాడు శంకరయ్య. తలవని తలంపుగా దొరికిన ఈ అదును చూసి నవమి పురుషుడు సరిగా శంకరయ్య రూపంతో అలాంటి మరచెంబు నీళ్లతోనే నింపి పట్టుకువచ్చి లక్ష్మమ్మ ముందట పెట్టాడు. సరిగా శంకరయ్య కంఠస్వరంతో దాహం తీర్చుకు బయలుదేరు మరి, చీకటి పడకుండా మనం మన ఊరు చేరుకోవాలి అన్నాడు. ఆ వచ్చినవాడు నిజంగా తన భర్తే అనుకుని ఆమె గ్లాసుడు నీళ్లు గబగబా తాగి వెంటనే అతని వెంట ప్రయాణమైంది.
మరి కాసేపటికి అసలు శంకరయ్య మంచినీళ్లతో ఊళ్ళో నుంచి తిరిగి వచ్చి అక్కడ లక్ష్మమ్మ కనపడక గాబరా పడ్డాడు. తిన్నగా రోడ్డు వైపు దృష్టి పెట్టి చూసేసరికి దూరాన మలుపు తిరుగుతున్న లక్ష్మమ్మ తాలూకు పచ్చటి చీర కొంగు కనపడింది. ఆమె పక్కనే మరొక పురుషుడు కనబడటంతోనే శంకరయ్యకి గుండె గువేలుమన్నది. శరవేగాన పరిగెత్తి రోజుకుంటూ పోయి ఆ ఇద్దరి ముందు నిలబడ్డాడు. ఆయాసం తీర్చుకోకుండానే, ఎవడివిరా నువ్వు, నా పెళ్ళాన్ని తీసుకుపోతున్నావు? క్షమాపణ కోరుకుని నీ దారిన నువ్వు తొలగిపోతావా, లేక డొక్క చీరి డోలు కట్టమంటావా అని బెదిరించాడు. మారు రూపంలో ఉన్న నవమి పురుషుడు నిర్ఘాంతపోయినట్టు నటిస్తూ, ఏమిటయ్యా నీ పెళ్ళామంటావేమిటి? నీకేమైనా మతిగాని పోయిందా? ఈమె నా భార్య, పుట్టింటి నుంచి ఇప్పుడే తీసుకువెళుతున్నాను. మా అత్త మామ ఇవాళ వద్దు, రేపు తీసుకువెళదువు కాని అని పట్టి పట్టినా వెనక అవతల తొందర పని ఉంది, ఇవాళ తీసుకుపోతున్నాను అంటూ లక్ష్మమ్మ కేసి చూసి, నడవ్వేం, ఈ పిచ్చివాడితో మనకేం పని, పద పద అని ముందుకు సాగాడు. శంకరయ్యకి కోపం దుఃఖం ముంచెత్తుకొచ్చాయి. భార్యకి అడ్డు వచ్చి, లక్ష్మి, నువ్వు మోసపోకు, వీడెవడో దొంగ దుర్మార్గుడు, నేనే నీ భర్తని, ఇలాగా చూడు, నన్ను ఆనవాలు కట్టలేవు, నా చీలమండ మీద కందిబద్దంత పుట్టుమచ్చ ఉందని నువ్వెరుగుదువా, అదే నా ఆనవాలు, నువ్వే చూడు అన్నాడు. లక్ష్మమ్మ నవమి పురుషుడి చీలమండ మీద కూడా అలాంటి పుట్టుమచ్చే ఉండటం చూచి ఆ ఇద్దరిలో ఎవడు తన భర్త నిర్ధారణ చేసుకోలేకపోయింది. ఇంతలో ఆ పట్నం ఏలే రాజుగారు మంత్రితో సహా అటు షికారుకొచ్చి, ఏమిటి గలాభా అని అడిగారు. లక్ష్మమ్మే చెప్పింది, ప్రభు, ఆనాడు దమయంతికి వచ్చిన చిక్కే ఇప్పుడు నాకు వచ్చింది. ఆమె స్వయంవర మండపంలోకి వెళ్ళేసరికి ఒకరికి బదులు ఐదుగురు నలమహారాజులు ఒకరి పక్క ఒకరు కూర్చొని ఉన్నారు. ఆ ఐదుగురిలోనూ అసలు నలుడు ఎవరో ఆమె తెలుసుకోలేకపోయింది. అలానే ఒకే రూపంలో ఉన్న ఈ ఇద్దరిలోనూ నా భర్త ఎవరో తెలుసుకోలేకపోతున్నాను. ఈ చిక్కు నుంచి ప్రభువులు నన్ను రక్షించాలి అని ప్రాధేయపడింది. రాజు మంత్రికేసి చూశాడు. మంత్రి ఆలోచించాడు. దమయంతి స్వయంవరానికి నలరూపంలో వచ్చిన తక్కిన నలుగురు ఏ రూపం పడితే ఆ రూపం తాల్చగలిగిన దిక్పాలకులు. ఆ ఇద్దరిలో కూడా ఒకడు అలాంటి దేవతే అయి ఉండాలి. ఈ ఇద్దరిలోనూ ఎవడు దేవతో ఎవడు మానవుడో కనిపెట్టాలంటే మనిషికి సాధ్యం కాని పని ఒకటి వీళ్ళిద్దరికీ నియమించాలి అనుకున్నాడు. ఇద్దరిని దగ్గరకు పిలిచాడు. ఇద్దరి చేతులలోనూ కనపడుతున్న మరచెంబులలో ఒకదాన్ని ఆయన అడిగి పుచ్చుకొని నీళ్లు వంచేసి నేల మీద పెట్టాడు. అబ్బాయిలు, మీ ఇద్దరిలో ఎవడైతే ఈ సన్నమూతిగల చెంబులో ప్రవేశించి పైకి రాగలరో వాడే ఈ పిల్లకి భర్త అన్నాడు మంత్రి. అప్పుడు నవమి పురుషుడు, ఏడిసినట్టే ఉంది పరీక్ష, నేనిట్టే చెంబులోకి దూరి ఇట్టే పైకి రాగలను, దాన్ని బట్టి ఈ పిల్ల నా భార్య అని చెప్పి తీర్పు ఇస్తావన్నమాట. కానీ శంకరయ్యను ఏడిపించటానికి ఇది బాగానే ఉంది అని మనసులో అనుకుంటూ తనలో పొంగే దురహంకారం కొద్దీ శంకరయ్యను పీడించాలనే కసి కొద్దీ క్షణంలో తన దేహాన్ని కుదించి దుబుక్కుమని చెంబులోకి దుమికి గబుక్కుమని పైకి చక్కా వచ్చేశాడు. వచ్చి, రా లక్ష్మి, నేను నీ భర్తనని నిరూపణ అయిపోయింది కనుక పోదాం అన్నాడు. లక్ష్మమ్మ అతని పాదాల ముందు పడి, స్వామి, మీరెవరో దేవతలు కాని మనుష్యులు కారు. మనుష్యులైతే ఇలాంటి అసాధ్యమైన పని చేయగలరా? మేమేదో నేరం చేసి ఉంటాం. మమ్మల్ని శిక్షించటానికే ఇలాగ వచ్చారు అంది. నవమి పురుషుడు ఆమె పైన జాలితలచి నిజరూపంలో ప్రత్యక్షమై, లక్ష్మమ్మ, నేరం చేసింది నువ్వు కాదు, నీ భర్త. ఈ నవమి నాడు ప్రయాణం తలపెట్టి నాకు కోపం తెప్పించాడు అన్నాడు. ఆ మాట విన్న శంకరయ్య నవమి పురుషుడకు సాష్టంగపడి, బుద్ధి వచ్చింది ప్రభు, ఇంకెప్పుడు నవమి పూట ప్రయాణం తలపెట్టను అన్నాడు. నవమి పురుషుడు శాంతించి దంపతులిద్దరినీ ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. అప్పుడు లక్ష్మమ్మ భర్తతో, ఇంక ప్రయాణం సాగిద్దాం పదండి, మన కష్టాలు గట్టెక్కాయి అన్నది. శంకరయ్య వణుకుతూ, వద్దు, వెనక్కి పోదాం పద, రేపు దశమి నాడు బయలుదేరి వద్దాం అని ఆమెతో సహా మళ్లీ వాళ్ల పుట్టింటికి చేరుకున్నాడు. శ్రీరామ దర్శనం. అక్బరు చక్రవర్తి కాలమందు హస్తినాపురంలో తులసీదాసు అనే రామభక్తుడు ఉండేవాడు. ఆయన రోజూ సమీప గ్రామానికి వెళ్ళి అక్కడి వాళ్లకు వాల్మీకి రామాయణం చదివి వినిపిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు, కవి మహాభక్తుడును. అందువల్ల పురాణం చెబుతుంటే గ్రామస్తులందరికీ రామాయణం కళ్ళకి కట్టినట్టు ఉండేది. ఆ వినటానికి వచ్చేవాళ్లలో ముసిలి బ్రహ్మచారి ఒక ఆయన అందరికంటే ముందు హాజరయ్యేవాడు. ఆయన చాలీ చాలని చిరుగుల అంగవస్త్రంతో వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ ఉండేవాడు. తులసీదాసు అందరికీ వినపడేటట్లు కంఠం ఎత్తి శ్లోకాలు చదివి అర్థం చెబుతూ ఉంటే మాటిమాటికి గొంతుక అర్చుకుపోతుండేది. అటువంటప్పుడు ఆ ముసలి బ్రహ్మచారి మంచినీరు తెచ్చి ఆయన లోటాలో పోసి, దాహం పుచ్చుకోండి బాబు అని అంటూ ఉండేవాడు. రోజూ రాత్రి పురాణం అయిపోవటంతోనే తులసీదాసు తన రామాయణ పుస్తకము చెంబు పుచ్చుకొని హస్తినాపురం వచ్చేస్తూ చెంబులో మిగిలిన నీటిని దారిలో ఒక రావి చెట్టు మొదట్లో పోసి పోతూ ఉండటం మామూలు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాటి రాత్రి ఆయన మామూలు ప్రకారం ఆ చెట్టు మొదట నీళ్లు పోసి తన దారిన పోతుంటే, అబ్బాయ్ ఆగు అని ఎవరో అన్నట్టు వినిపించింది. మనుష్య సంచారం లేని ఈ ప్రదేశంలో ఎవరు చప్మా పిలుస్తున్నది అని ఆశ్చర్యపోతూ తులసీదాసు నిలబడిపోయేసరికి బ్రహ్మరాక్షసుడొకడు చెట్టు దిగి వచ్చి ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. వానిని చూచి తులసీదాసు భయపడేసరికి, నన్ను చూసి నీవేమీ భయపడకు, నేను నీకు మళ్ళే ఒక పండితుణ్ణే. అయితే దుర్మార్గంగా ప్రవర్తించి సాధుజనుల్ని హింసించటం వల్ల ఈ ఘోర రూపం వచ్చింది. సరే, నా కథకేమిలే, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. తులసీదాసు ఆశ్చర్యంతో, అయ్యో ఎంత మాట, నాకేం వరం వద్దు, కాని నా మీద మీకు ఈ దయ ఎందుకు పుట్టుకొచ్చిందో చెప్పండి, సంతోషిస్తాను అన్నాడు. దయ ఊరికే పుట్టుకురాలేదోయ్, దాహంతో పీక ఎండిపోతూ ఉన్న నాకు రోజు ఇన్ని నీళ్లు పోసిపోతున్నావు. ఈ ఉపకారానికి ప్రత్యుపకారం చేయాలనిపించి వరం ఇస్తున్నాను అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. అందుకు తులసీదాసు, మహాత్మా, నాకు ఏ కోరిక లేదు. నేను రామభక్తుణ్ణి. చిరకాలమై రామాయణం పురాణం చెబుతూ రామనామమే జపిస్తూ జీవితం గడుపుకొస్తున్నాను. కాని ఇంకా ఆ శ్రీరాముని దర్శనం కాలేదు. ఆయన దర్శనం కలిగేటట్లు అనుగ్రహిస్తే చాలు, అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు అంటూ తన మనసులోని కోరిక వెల్లడించాడు. బ్రహ్మరాక్షసుడికి కాసేపటి వరకు నోటమాట రాలేదు. అబ్బాయ్, నీ వంటి మహాభక్తుడు కోరదగిన వరమే ఇది. కాని ఆ వరము సిద్ధింపచేసే శక్తి నాకు లేదు. అంత మాత్రాన నిరుత్సాహపడకు. నేను నీకు రామదర్శనం చేయించలేకపోయినా చేయించగల మహానుభావుణ్ణి చూపెడతాను. ఆయన్ని నువ్వు రోజూ చూస్తూనే ఉన్నావు సుమా అన్నాడు. ఎవరు బాబు ఆయన అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. నువ్వు పురాణం చెబుతూ ఉంటే రోజూ భక్తి శ్రద్ధలతో వచ్చి వింటూ మధ్య మధ్య నీకు మంచినీరు తెచ్చిపోసే ఆ వృద్ధ బ్రహ్మచారి. ఎవరని నీ ఉద్దేశం? రామభక్తాగ్రేసరుడైన హనుమంతుడే ఆయన అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. ఈ మాట వినటంతోనే లక్ష్మీదాసు బ్రహ్మానంద భరితుడై ఆ బ్రహ్మరాక్షసుడి పాదాలు ముట్టుకుని సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే బ్రహ్మరాక్షసుడికి ఆ ఘోర రూపం పోయి దివ్యమైన తేజస్సుతో ప్రకాశించే ఒక గంధర్వుడై నిలబడ్డాడు. మహాత్మా, నీ స్పర్శ వల్ల నా పూర్వరూపం వచ్చింది నాకు. నేనెంత అదృష్టవంతుణ్ణి, నీ మేలు ఎన్నటికీ మరువను. కొద్ది కాలంలోనే నీకు శ్రీరామ కటాక్షం కలుగుతుంది అని వేనోళ్ల స్తోత్రం చేసి అదృశ్యమయ్యాడు. మరునాడు తులసీదాసు పురాణం చెబుతున్నా ధ్యాస అంతా మామూలుగా కూర్చొని వింటున్న ఆ వృద్ధ బ్రహ్మచారి మీదనే ఉంది. త్వరగా ముగించేశాడు ఆ రాత్రి. అందరూ వెళ్ళిపోయారు. ముసలి బ్రహ్మచారి కూడా పోబోతూ, ఏం దాసు, రాచకార్యం ఏదైనా వచ్చిందా? ముందుగా ముగించేశావు ఇవాళ అని అడిగాడు. తులసీదాసు ఆయనకు పాదాక్రాంతుడై, అన్నా, రాచకార్యమే ఉంది. నీకు నాకు ప్రభువైన ఆ శ్రీరామచంద్రుని దర్శనం నీవు నాకు చేయించాలి. నీ నిత్య దర్శనంతో ఇన్నాళ్ళు నన్ను కటాక్షించావు. నువ్వు ఎంత చెబితే అంత శ్రీరాముడికి. ఆయన్ని నాకు చూపించు అని పరిపరి విధాలా వేడుకున్నాడు. ఆంజనేయుడు చిరునవ్వుతో, ఏ వేషం వేసినా నా సంగతి తెలిసిపోయిందే నీకు అనుకుని, సరే వెళ్ళు, స్వామి దర్శనం అవుతుందిలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి తులసీదాసు ఇంటికి వెళ్ళి శ్రీరామచంద్రుణ్ణి ధ్యానిస్తూ కూర్చునేటప్పటికీ చిన్న కునుకు వచ్చింది. ఆ కునుకులో ఒక కల వచ్చి ఆయనకు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నులతో సహా ప్రత్యక్షమయ్యాడు. తులసీదాసు ఆనందానికి మేరలేకపోయింది. అలా ఎంతోసేపుగా నిలబడిపోయి ఉన్న శ్రీరాముడు తులసీదాసుని, ఏమోయ్, ఇంకా నేను వెళ్ళవచ్చునా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సీతాదేవి, ఏవండి, ఇతనితో మనం చెప్పదలుచుకున్న మాట మరిచేపోయినట్టున్నారే అని జ్ఞాపకం చేసింది.
ఏమిటి సెలవు తల్లి అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. అందుకు సీతాదేవి, తులసీదాసు, వాల్మీకి రాసిన రామాయణం సంస్కృతంలో ఉంది. ఆ భాష ఇప్పుడు అందరికీ అర్థం కావటం లేదు. కనుక నువ్వు రామాయణాన్ని హిందీలో రాస్తే బాగుంటుందని మా ఉద్దేశం అని అనటం, ఆ దంపతులు అదృశ్యం కావటం, తులసీదాసుకి మెలకువ రావటం ఒక్క మాటుగా జరిగాయి. సీతారాముల ఆజ్ఞ తలదాల్చి తులసీదాసు వెంటనే తాటాకులు గంటము తెచ్చి హిందీ భాషలో రామాయణం రాయటం ఆరంభించాడు. రామాయణం వంటి మహాగ్రంథం దీక్షగా రాయటానికి ప్రశాంతత అవసరమని తలచి ఆ ఊరు వదిలి తులసీదాసు సరాసరి కాశీలో మకాం పెట్టాడు. కాశీలో గొప్ప గొప్ప పండితులెందరో ఉన్నారు. వాళ్లతో స్నేహం చేసి తను రాసినంత వరకు ఏ రోజుకారోజు చూపెట్టేవాడు. కొందరు ఇలా అందరికీ అర్థమయ్యే భాషలో రాసి లోకోపకారం చేస్తున్నావు తులసీదాసు, ధన్యుడవోయ్ అని మెచ్చుకున్నారు. మరికొందరు రామాయణం సంస్కృతంలోనే ఉండాలి కానీ మరొక భాషలో రాస్తే అపవిత్రం అయిపోతుంది అంటూ దూషించారు. ఏమైతేనేం తులసీదాసు పేరు ప్రఖ్యాతలు దశదిశలా ఇట్టే వ్యాపించాయి. ఒకనాడు తులసీదాసు ఆశ్రమంలోకి ఒక స్త్రీ వచ్చి ఆయనకు నమస్కరించింది. ఆయన తన వ్రాత ధోరణిలో ఉండి దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని ఆమెను దీవించి మళ్లీ తన మానాన తను రాసుకుంటున్నాడు. ఆమె సంతోషించటానికి బదులు వెక్కి వెక్కి ఏడవటం మొదలెట్టింది. ఆయన వంచిన తల ఎత్తి, ఏమి తల్లి, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగాడు. అందుకు ఆమె, స్వామి, నా భర్త ఈ ఉదయమే మరణించాడు. శవాన్ని గంగ ఒడ్డుకి తీసుకెళ్లారు. నేను ఆయనతో సహగమనం చేయటానికి వెళుతూ మహాత్ములైన మీకు నమస్కరించిపోదామని ఇలా వచ్చాను అంది. ఆయన నిర్ఘాంతపోయాడు. తల్లి, శ్రీరామచంద్రుడే నా నోటి వెంట అలా పలికించాడు కనుక నీవు అదృష్టవంతురాలివన్నమాట. రాముడెన్నడూ ఆడి తప్పడు. నా నోట ఆయన పలికించిన ఈ మాటలు కూడా అబద్ధం కావటానికి వీల్లేదు. నీవు గంగ ఒడ్డుకు పోయి శవాన్ని ఇక్కడకు రప్పించు, చూద్దాం అన్నాడు. ఆమె గబగబా పరిగెత్తుకు వెళ్ళి భర్త శవాన్ని వెంటపెట్టుకు వచ్చింది. తులసీదాసు శ్రీరాముణ్ణి ధ్యానించి, స్వామి, బండరాయిని లావణ్యవతిగా మార్చిన మహానుభావుడవు, నీకు అసాధ్యమేమున్నది? ఈయనను పునర్జీవితుణ్ణి చేసి నా మాట నిలబెట్టు తండ్రి అంటూ ప్రార్థించాడు. అతడలా ప్రార్థిస్తూ ఉండగానే ఆ శవం నిద్రలోంచి మేలుకున్నవాడికి మళ్ళీ లేచి కూర్చునేసరికి ఆ స్త్రీ చెప్పలేని ఆనందంతో పరిపరి విధాలా తులసీదాసుకి కృతజ్ఞత కనపరుస్తూ వెళ్ళిపోయింది. ఈ సంగతి అక్బరు చక్రవర్తికి కూడా తెలిసి ఆయన దర్బారులో పండితుల ఎదుట తులసీదాసు మహత్యాన్ని గురించి మెచ్చుకోసాగాడు. తులసీదాసంటే కిట్టని ఆ పండితులు, ప్రభూ, ఆయనకు మహత్యం లేదు, ఏమీ లేదు, అంతా ఉత్తది. పైగా ఇప్పుడు సంస్కృత రామాయణాన్ని హిందీలో రాసి అపవిత్రం కూడా చేస్తున్నాడు. దీనివల్ల దేశానికి ఏమి ఉపద్రవం వస్తుందో ఏమో అంటూ అసూయ వెలకక్కారు. వెంటనే పాదుషా తులసీదాసును రప్పించి, ఏమిటయ్యా, నువ్వు కాశీలో ఏదో గమ్మత్తులు చేస్తున్నావట, చచ్చిపోయిన వాణ్ణి బ్రతికించావట, నిజమేనా అని గద్దించి అడిగాడు. తులసీదాసు, అయ్యా, నేను కాదు, శ్రీరామచంద్రుడే బతికించాడు అన్నాడు.
శ్రీరామచంద్రుడా, ఏడి అతన్ని నాకు చూపించు, చూపలేక బూటకం మాటలు చెప్పావంటే శిక్ష వేయిస్తాను సుమా అని బెదిరించాడు పాదుషా. తులసీదాసు ఏమో చెప్పబోతుంటే వినిపించుకోక పాదుషా భటుల్ని పిలిచి, ఆ శ్రీరామచంద్రుడెవరో నాకు చూపే వరకు ఇతనిని ఎక్కడికి కదలనివ్వద్దు అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. కాసేపటికి వృద్ధ బ్రహ్మచారి వేషంలో హనుమంతుడు అక్కడికి వచ్చి కూడా తెచ్చిన తాటాకులు గంటం ఆయనకిచ్చి, దాసు, నువ్వేం బాధపడకు, నీ రామాయణం రాసుకుంటూ కూర్చో, పాదుషా పని నే చూస్తాలే అని ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికల్లా పాదుషా పట్టణమంతా ఎక్కడ చూసినా కోతులతోటి కొండముచ్చులతోటి నిండిపోయింది. ఏ ఇంటి మీద చూసినా ఒక్క పెంకు కూడా లేదు. ఏ చెట్టుని చూసినా ఒక కాయ కూడా మిగలలేదు. వీధులమ్మట వెళ్లేవాళ్లని ఒక్కొక్కళ్ళనే పట్టుకుని పీకి వదిలిపెట్టేసే కోతులు. ఎవరేమి ఎక్కడ పెట్టుకున్నా వండనీయక ఎత్తుకుపోతున్నాయి. ఎక్కడ నలుగురు చేరినా వాళ్ల మీద ఏ కొండముచ్చో దభీమని ఉరికి హడల కొట్టేది. ఆనాడు ఉదయం పాదుషా అంతఃపురంలోనూ కోతులే. నాలుగు మహావానరాలు వచ్చి ఆయన పడుకున్న మంచాన్ని మోసుకుపోయి దొడ్లో ఉబ్బెత్తున పడేశాయి. ఆయనకు మెలకువ వచ్చి చూసేటప్పటికీ ఏముంది, ఎక్కడ చూసినా కోతులమయమే, ఎవరిని చూసినా రక్కులు రక్తమే. ఏమిటిదంతా అని వాకబు చేసేసరికి మంత్రి వచ్చి, ప్రభు, సాధుపురుషుడైన తులసీదాసును నిర్బంధించినందుకు శ్రీరామచంద్రుడు కోపగించి ఈ కోతుల మూకని పంపాడేమో అని నాకు తోస్తుంది అన్నాడు. అక్బరు చక్రవర్తి ఎకాఎకి తులసీదాసు ఉన్న చోటికి వెళ్ళి, మహాత్మా, నా వల్ల అపరాధం జరిగింది, ఈ కోతుల్ని ఎక్కడి నుంచి రప్పించావో అక్కడికి పంపేయి అని పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు. తులసీదాసుకు కోతులొచ్చాయన్న సంగతే తెలియదు. ఏమంటే ఆయన తన వ్రాత ధోరణిలో ఉన్నాడు. అంతేకాకుండా కోతులు ఆ దరికి రాలేదు. కోతులేమిటి అంటూ ఆయన బయటకొచ్చి చూసేటప్పటికీ వానరసేన అంతా బుద్ధిమంతులకు మల్లె తలలు వంచుకొని కూర్చొని ఉన్నది. ఆనందభరితుడైన తులసీదాసు అక్బర్తో, ప్రభు, నీవెంత అదృష్టవంతుడివయ్యా, శ్రీరాముని దర్శనం నీకు కాబోతుంది. వారి రాకను తెలుపుతూ ఈ కోతులు వచ్చాయి. శ్రీరామచంద్రుడికి ఇలాంటి సేనలు 72 ఉన్నాయి. అందులో ఇప్పుడు ఒకటే వచ్చింది. ఆ 72 వచ్చిన పిమ్మట శ్రీరాముల వారు సీతాదేవిని, లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని, హనుమంతుణ్ణి, సుగ్రీవ విభీషణుల్ని వెంట పెట్టుకుని వస్తారు. ఏ చక్రవర్తికి పట్టని అదృష్టం పట్టింది నీకు అంటూ పాదుషా నిమిత్తాన తనకు కూడా శ్రీరామ దర్శనం కలగబోతున్నదన్న సంతోషంతో పొంగిపోయాడు. అక్బరు మాత్రం హడలిపోయాడు. ఒక్క సేన వలనే ఎంత అల్లోకల్లోలం జరిగిందంటే మిగతా 71 వానర సేనలు వస్తే ఇంకేమైనా ఉందా అని ఆయన భయం. పాదుషా తులసీదాసు కాళ్ల మీద పడి, మహాత్మా, ఆ సేనలు వద్దు, రాముడు రావద్దు, ఈ కోతుల్ని పొమ్మను, నీకు పుణ్యం ఉంటుంది అని గోలపెట్టాడు. తులసీదాసు హనుమంతుణ్ణి తలచుకునేసరికి కోతులు కొండముచ్చులు ఎక్కడివక్కడ మాయమయ్యాయి. పాదుషా నాటి నుంచి సాధువులను బాధించకూడదని నిశ్చయించుకుని తులసీదాసుని అనేక విధాలా సత్కరించి సురక్షితంగా మళ్లీ కాశీకి పంపేశాడు.
మరికొంతకాలానికి తులసీదాసు తన హిందీ రామాయణాన్ని పూర్తి చేసి జన్మ చాలించి శ్రీరామునిలో ఐక్యమయ్యాడు. ఆయన దేశానికి అర్పించి వెళ్ళిన హిందీ రామాయణం వల్ల తులసీదాసు కీర్తి శాశ్వతంగా ఉండిపోయింది. తెలుగు చందమామ శ్రోతలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ శ్రీరామచంద్రుని ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.